కూటమిలో పిఠాపురం నియోజకవర్గం మంటలకు సంబంధించిన breaking news ఇది. అక్కడ ఒక్కసారిగా వర్మ అలర్ట్ అయ్యారు. అయోమయంలో పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ వర్గం ముందు ఏ నిర్ణయం తీసుకోవాలో సతమతమవుతున్నారు మాజీ ఎమ్మెల్యే వర్మ. ఇప్పటికే వర్మతో ఫోన్ లో మాట్లాడారు టీడీపీ అధ్యక్షుడు. మధ్యాహ్నం కార్యకర్తలతో సమావేశం కాబోతున్నారు వర్మ. కార్యకర్తల అభిప్రాయాలతో నేడు లేదా రేపు చంద్రబాబును కలిసే అవకాశం ఉంది. ఎప్పటి నుండో సాగుతున్న డైలమాకు తెరదించుతూ పిఠాపురం నుండే పోటీ చేస్తానంటూ నిన్న పార్టీ ఆవిర్భావ సమావేశంలో కార్యకర్తల మధ్య ప్రకటించారు జనసేన అధ్యక్షుడు పవన్.
జనసేన పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. నా గురువైన నా గురువు
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్ దాగిన ఖర్చులుండవు, మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
దత్తాత్రేయుల అవతారమైన నా గురువు దత్తాత్రేయుల అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుడు జన్మస్థలం అది, శక్తిపీఠం అది. అక్కడి నుంచి పోటీ చేస్తాం.
పవన్ ప్రకటన వర్మ అనుచరులకు ఆగ్రహం తెప్పించింది. పిఠాపురం నుండి పోటీకి ఎప్పటి నుండో ప్లాన్ చేస్తున్న వర్మ ఇప్పుడు అయోమయంలో పడ్డారు.